Nandamuri Balayya వరుస సినిమాలతో ఫుల్ బిజీగా గడిపేస్తున్నాడు. ఆయన కొడుకు నందమూరి మోక్షజ్ఞను పరిచయం చేసే పనిలో కూడా చాలా బిజీగా ఉన్నాడు. మోక్షజ్ఞ ఇప్పుడు ప్రశాంత్ వర్మ సినిమాతో పరిచయం కాబోతున్నారనే వార్తలు వినిపించాయి. ఈ మూవీ షూటింగ్ శరవేగంగా జరుగుతోందని తెలుస్తోంది. ఇప్పుడు మోక్షజ్ఞ గురించి మరో క్రేజీ న్యూస్ వైరల్ అవుతోంది. తండ్రి బాలయ్య సినిమాలో నందమూరి మోక్షజ్ఞ కనిపించబోతున్నాడంటూ ఒక వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. క్రిష్ జాగర్లమూడి డైరెక్షన్లో ఒక సినిమా చేసేందుకు బాలయ్య ఒప్పుకున్నాడు. ఈ సినిమాలో ఒక కీలక పాత్రలో నందమూరి మోక్షజ్ఞ కనిపించే ఛాన్స్ ఉందని ప్రచారం అయితే జోరుగా జరుగుతోంది. ఎంతైనా తండ్రి సినిమాలో కనిపిస్తే ఆ క్రేజ్ వేరే ఉంటుంది. గతంలో చాలామంది హీరోలు తమ కొడుకులను తమ సినిమాల్లో చూపించిన తర్వాతే ఇండస్ట్రీకి పరిచయం చేశారు. ఇప్పుడు బాలయ్య కూడా అదే దారిలో వెళ్ళాలని చూస్తున్నాడంట. చూస్తుంటే ప్రశాంత్ వర్మ సినిమా కంటే ముందే క్రిష్తో చేసే సినిమాను రిలీజ్ చేయాలనే ప్లాన్లో ఉన్నాడట నందమూరి బాలకృష్ణ. ఆ తర్వాత ప్రశాంత్ వర్మ సినిమాను రిలీజ్ చేస్తే హైప్ ఎక్కువగా ఉంటుందని భావిస్తున్నాడంట. గతంలో తన 100వ సినిమాను బాలయ్య క్రిష్తో చేశాడు. ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ వీరిద్దరి కాంబోలో ఒక మూవీ రాబోతుంది. నందమూరి మోక్షజ్ఞ తన లుక్ను పూర్తిగా మార్చేసుకున్నాడు. రీసెంట్గా పద్మభూషణ్ అవార్డును అందుకున్నటువంటి బాలయ్య ఆ సందర్భంలో మోక్షజ్ఞ ఫ్యామిలీతో కనిపించిన లుక్ వైరల్ అయ్యింది.